హాయ్ ఫ్రెండ్స్, మన పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ మరియు రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియంని మనం పోస్ట్ ఆఫీస్లో కట్టొచ్చు, అలాగే ఆన్లైన్లో కట్టొచ్చు, మరికొన్ని యాప్స్ ద్వారా కూడా పేమెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మన పాలసీలు మనం పేమెంట్ చేసుకోవడమే కాకుండా వేరే వాళ్ళ పాలసీలు కూడా పేమెంట్ చేయడం కోసం కొన్ని యాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇందులో మన కస్టమర్స్ కొంతమంది ఉంటారు. సో వాళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉంటారు, ఎక్కడో వేరే ఊరికి వెళ్ళిపోయి ఉంటారు, అక్కడ కూడా ఆన్లైన్లో కూడా పేమెంట్ చేయలేని పరిస్థితి ఉంటే మనల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో సార్ మీరు కొంచెం కట్టేసేయండి, ఈ పేమెంట్ పేమెంట్ చేసేయండి, ఈ మంత్ ఎండింగ్ అయిపోతుంది అని. సో అలాంటి సందర్భాల్లో కస్టమర్ల యొక్క PLI లేదా RPLI ప్రీమియంను మనం ఎలా పేమెంట్ చేయొచ్చు అనే దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో దీనికోసం మనకి ippb app అనేటువంటిది ఒకటి ఉంది ఫ్రెండ్స్. సో దీని ద్వారా మనం PLI ప్రీమియం కానీ RPLI ప్రీమియం కానీ పేమెంట్ చేయవచ్చు. అయితే వారి policy number, date of birth తెలుసుంటే చాలు. సో ఈ రెండింటి ద్వారా వారి యొక్క ప్రీమియంని మనము కూడా ఎవరైనా కూడా పేమెంట్ చేయవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. సో మన మొబైల్లో ఉన్నటువంటి ippb యాప్ని ఇలా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. సో దీంట్లో మనం లాగిన్ అవ్వాలి, ఎంపిన్ ఉంటుంది. సో దాన్ని టైప్ చేసి మనం ఇది మొబైల్ యాప్లోకి లాగిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. సో ఇది home screen friends, I P P B home screen. So ఇక్కడ మనకి ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఇది ఏంటంటే పోస్ట్ ఆఫీస్ సర్వీసెస్. సో ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇవన్నీ వస్తుంటాయి. ఇందులో మనం పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ సెలెక్ట్ చేసుకున్నాం. అందులో పే ప్రీమియం అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో మీ పేమెంట్ ఏమైనా ఫెయిల్ అయిపోతే టూ డేస్ తర్వాత మీకే అది రిఫండ్ అవుతుంది. సో ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి. సో దీనికి ఓకే కనుక చెప్పినట్లయితే మనము ఇక నెక్స్ట్ స్క్రీన్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫెచ్ పాలసీ అని ఉంటుంది ఫ్రెండ్స్. సో లేదా policy number, date of birth type చేయొచ్చు, లేదా ఇదివరకు మనం ఆల్రెడీ పేమెంట్ చేస్తుంటే దాని యొక్క డీటెయిల్స్ కింద ఉంటాయి ఫ్రెండ్స్. జస్ట్ వాటిని క్లిక్ చేసినట్లయితే కూడా మనం దానికి సంబంధించినటువంటి ప్రీమియం చేయొచ్చు. లేదు అనుకుంటే మనము కొత్తగా చేసేట్టుకుంటే కనుక పాలసీ నెంబర్ టైప్ చేయాలి, తర్వాత వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ పాలసీ నెంబర్ మరియు డేట్ ఆఫ్ బర్త్ ఇవి రెండు టైప్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం ఏ పాలసీకి అయితే ప్రీమియం పేమెంట్ చేయాలో అది PLI అయినా సరే RPLI అయినా సరే ఫ్రెండ్స్. సో దాని యొక్క నెంబర్ ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో నెంబర్ అయిపోయిన తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని ఉంటుంది, అది సెలెక్ట్ చేయాలి ఫ్రెండ్స్. మనం టైప్ చేసేది కాదు, సెలెక్ట్ చేయాలి. ఇయరు, మంత్, అలాగే డేట్ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసినట్లయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కంటిన్యూ ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. సో దాన్ని ప్రెస్ చేసినట్లయితే మనకి మన యొక్క పాలసీ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి ఫ్రెండ్స్.
సో ఇది కేవలం కొత్త పాలసీలే కాదు ఫ్రెండ్స్, పాత పాలసీలు కూడా ఇలాంటి ఏపీ డాష్ ఈఎస్ ఉండే పాలసీలను కూడా మనం పేమెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఆర్పిఎల్ఐకి సంబంధించినటువంటి పాత పాలసీలకి పేమెంట్ చేయొచ్చు, కొత్త పాలసీలు కూడా పేమెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్, PLI అయినా RPLI అయినా. సో ఇలా డీటెయిల్స్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. పాలసీ నెంబరు, అది ఏ type of policy, Santosh policy, monthly premium, so ఎప్పటి నుంచి ఎప్పటికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వరకు కట్టబోతున్నాం ప్రీమియము, అలాగే జిఎస్టీ, డిఫాల్టు, ఇలా ఏమున్నా సరే వాటన్నిటి యొక్క డీటెయిల్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో టోటల్ ప్రీమియం అనేటువంటిది కింద వస్తుంది ఫ్రెండ్స్. సో దీన్ని చెక్ చేసుకొని మనం కన్ఫర్మ్ ప్రెస్ చేసినట్లయితే మనకి ఎం పిన్ అడుగుతుంది. సో ఈ పిన్నుని మనం ప్రెస్ చేసిన వెంటనే మనకి ఇలా ప్రీమియం పెయిడ్ సక్సెస్ఫుల్లీ అనేటువంటి డీటెయిల్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ పాలసీ నెంబర్ ఉంటుంది, సంతోష్, మంత్లీ పాలసీ, మొత్తం ప్రీమియం ఎంత, సో దాని యొక్క రెఫరెన్స్ ఐడి కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో దీన్ని మనకి ఎవరికైనా పంపించాలనుకుంటే వేరే వాళ్ళు ఎవరైనా మనకి అమౌంట్ చెల్లించుంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వారికి షేర్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో అంతేకాకుండా కింద మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో డౌన్లోడ్ రిసిప్ట్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి కూడా ఆ రిసిప్ట్ని డౌన్లోడ్ చేసుకొని కూడా మనం దాన్ని వారికి పంపించవచ్చు ఫ్రెండ్స్. అలాగే మనకు కావాలనుకుంటే ఎవిడెన్స్ లాగా ఎత్తి పెట్టుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, ఆన్లైన్లో పేమెంట్ కాబట్టి అప్పటికప్పటికే మనకి మన యొక్క మెకామిస్లో ఇది అప్డేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మన PLI లేదా RPLI ప్రీమియంని ఎవరి పాలసీ డీటెయిల్స్నైనా ఎవరి పాలసీ యొక్క ప్రీమియం పేమెంట్నైనా కూడా మనం చేయొచ్చు. సో అలాగే వారి పాలసీలు కూడా వారు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.